లహరి వసుతో, ఏంటక్క బావ అలా మాట్లాడుతున్నాడు నాన్నతో, ఇంకా వేరే సంబంధాలు కూడా చూస్తాను అని, అసలు బావ ఉద్దేశం ఏంటక్క, నాకేమీ అర్థం కావట్లేదు అని అడుగుతూ ఉంటుంది. అయ్యో లహరి, బావ నిన్ను ఆట పట్టించడానికి అలా అన్నారంతే, నిజంగా నిజం అనుకున్నావా అని అంటుంది వసు. అవునక్క, ఒక్కసారిగా గుండె జల్లు మంది తెలుసా, ఏంటి బావ ఇలాంటి ట్విస్ట్ ఇస్తున్నాడు అనుకున్నాను అని వసు లహరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అంతలో రిషి వస్తాడు అక్కడికి. బావా ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఇప్పుడే అక్క చెప్పింది, నన్ను ఆట పట్టించడానికి ఈ విషయం తప్ప ఇంకా నీకే విషయం దొరకలేదా? ఆ టైంలో నా గుండె ఎంత హడలిపోయిందో మీకేం తెలుసు, అసలు ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? అయినా ఏంటి బావా నువ్వు ఇలాంటి విషయాల్లో ఆట పట్టిస్తారా అని అంటుంది లహరి. మళ్ళీ నువ్వు నాకు దొరకవు కదా ఆడుకోవడానికి, అందుకే నువ్వున్నప్పుడే ఆడుకుందామని ఆడుకుంటున్నాను అని అంటాడు రిషి నవ్వుతూ. అక్క చూడక్క బావా అని అంటుంది వసుతో. నిన్ను ఏడిపించడానికి మీ బావగారు అలా ఆట పట్టిస్తున్నారులే, నువ్వేం దాన్ని పట్టించుకోవద్దు. అయినా నీ పెళ్లి రాకేష్తో ఫిక్స్ చేయాలని మీ బావ ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇంకెందుకు టెన్షన్ పడతావు అని అంటుంది వసు. అదే కదక్కా, బావ అలా అనేసరికి అదేంటి అప్పుడు రాకేష్ గురించి చెప్పాడు కదా నాన్నకి, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని మైండ్ బ్లాక్ అయిపోయింది. నువ్వు చెప్పిన తర్వాత క్లారిటీ వచ్చింది బావ నన్ను ఆట పట్టిస్తున్నాడు అని అని అంటుంది లహరి. ఏంటి లహరి, వేరే సంబంధాలు చూడమంటావా అని అంటాడు రిషి నవ్వుతూ. బావా నేను ఇక్కడుంటే ఇలానే ఆట పట్టిస్తావు నన్ను, నేను వెళ్తున్నాను అక్క, నేను వెళ్తున్నాను అని లహరి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రిషి నవ్వుతూ ఉంటాడు. వసు కూడా నవ్వుతూ, హా మీ కోరిక నెరవేరింది కదా సార్, మీ ఈగో సాటిస్ఫై అయినట్టుంది అని అంటుంది. ఓయ్ ఈగో ఏంటోయ్ అని అంటాడు రిషి. ఆ భోజనం చేసేటప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా, మీ ఫ్యామిలీతో ఆడుకుందాము అని, నాకు వినిపించలేదనుకున్నారా? వినిపించింది, వినిపించనట్టు నటించాను అంతే అని అంటుంది వాసు. ఓ నాయనో వినేసావా అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. అంటే అది అని తడబడుతూ ఉంటాడు రిషి. మా ఫ్యామిలీతో ఆడుకున్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా, హ్యాపీ కదా, మీరు సంతోషంగా ఉంటే నాకు అదే సంతోషం అని అంటూ ఉంటుంది వాసు. నీ చెవులు పాము చెవులే, అందుకే నేను ఎంత నెమ్మదిగా అన్నా నీకు వినిపించేసింది అని అంటూ ఉంటాడు రిషి. హలో, నావి మనిషి చెవులే, పాము చెవులు కాదు అని అంటుంది వాసు. పాము చెవులు కాకపోతే ఎందుకు విన్నావు మరి అని అంటాడు రిషి. నా చెవులకి వినికిడి శక్తి ఉంది కాబట్టి విన్నాను అని అంటుంది వాసు. అలా టామ్ అండ్ జెర్రీలా గొడవ పడుతూ ఉంటారు రిషి వాసు. ఇది రేపటి ప్రోమో, ఫుల్ వీడియో రేపు వస్తుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Good night all. Bye bye.